ఓం శాంతి. ఈరోజు మురళి పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సండే. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యం పదహైదు మూడు తొంభై తొమ్మిదవ సంవత్సరంలో బాబా నడిపించిన మురళి. మురళి యొక్క హెడ్లైన్, కర్మాతీత స్థితి వరకు చేరుకునేందుకు కంట్రోలింగ్ పవర్ను పెంచుకోండి. కర్మాతీత స్థితికి చేరుకోవాలి అంటే కంట్రోలింగ్ పవర్ను పెంచుకోండి, స్వరాజ్య అధికారిగా కండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తమ రాజకుమారులను, పరమాత్మకు ప్రియమైన పిల్లలను చూస్తున్నారు. పరమాత్ముని ప్రీతి లేదా పరమాత్మ ప్రేమ చాలా కొద్ది మంది పిల్లలకే ప్రాప్తిస్తుంది. చాలా కొద్ది మంది ఇటువంటి భాగ్యానికి అధికారులుగా అవుతారు. భగవంతుని ప్రేమ దొరకాలంటే అనేక జన్మల భాగ్యం ఉండాలి. అలాంటి వాళ్ళకే పరమాత్మ ప్రేమ లభిస్తుంది. ఇటువంటి భాగ్యవంతులైన పిల్లలను చూసి బాప్దాదా కూడా హర్షిస్తున్నారు, సంతోషపడుతున్నారు. అత్యంత ప్రియమైన వారు అనగా రాజా పిల్లలు. మరి మిమ్మల్ని మీరు రాజులుగా భావించుకుంటున్నారా? పేరే రాజయోగి కదా. రాజయోగి అనగా రాజా పిల్లలు. రాజయోగి అనగా రాజా పిల్లలు. వర్తమాన సమయంలో కూడా రాజులు మరియు భవిష్యత్తులో కూడా రాజులు. మీ డబల్ రాజ్య పదవి అనుభవం చేసుకుంటున్నారు కదా. నేను రాజునేనా, స్వరాజ్య అధికారినేనా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఏమని పరిశీలించుకోవాలి? నేను రాజునేనా, స్వరాజ్య అధికారినేనా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి అంటున్నారు బాబా. రాజ్య కార్యవ్యవహారాలు చేసే ప్రతి ఒక్కరూ మీ ఆజ్ఞ ప్రకారము కార్యం చేస్తున్నాయా? ఏవైతే కార్యవ్యవహారాలు చేసే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు మీరు చెప్పినట్లుగా కార్యాన్ని చేస్తున్నాయా? రాజు యొక్క విశేషత ఏముంటుంది? రూలింగ్ పవర్ మరియు కంట్రోలింగ్ పవర్, పరిపాలనా శక్తి, నియంత్రణ శక్తి. ఈ రెండు శక్తులు మీ వద్ద ఉన్నాయా? బాబా అడుగుతున్నారు. ఈ రెండు శక్తులు మీ వద్ద ఎంత పర్సెంటేజ్ ఉన్నాయి? దాన్ని బట్టి మీరు స్వరాజ్యాధికారిగా ఎంత మాత్రమైనారు అనేది మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి అని బాబా చెప్తున్నారు. ఎంత మాత్రం మన దగ్గర కంట్రోలింగ్ పవర్ మరియు రూలింగ్ పవర్ ఉంది.
నియంత్రణ శక్తి మరియు పరిపాలన శక్తి, రూలింగ్ పవర్ మరియు కంట్రోలింగ్ పవర్, ఈ రెండు పవర్స్ మీ దగ్గర ఎంత మాత్రం ఉన్నాయి అనేది పరిశీలించుకోండి అని బాబా అడుగుతున్నారు. రాజ్య కార్యవ్యవహారం అంతా మీ కంట్రోల్లో నడుస్తోందా లేదా అన్నదాన్ని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. బాప్దాదా ఈరోజు పిల్లల కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్లను పరిశీలించారు. ఏం చూసి ఉంటారో చెప్పండి, ప్రతి ఒక్కరికి తెలుసు కదా. ఇప్పుడు కూడా అందరికీ అఖండ రాజ్యాధికారం లేదు. అఖండము మధ్య మధ్యలో ఖండితమవుతుంది. ఇది బాబా చూశారు. ఎందుకు ఖండితమవుతుంది? సదా స్వరాజ్యం ఉండేందుకు బదులుగా పరరాజ్యం కూడా ఖండితం చేసేస్తుంది. పరరాజ్యానికి గుర్తు ఈ కర్మేంద్రియాలు పరవశమైపోతాయి, పరుల ఆధీనమైపోతాయి. మాయ రాజ్యం యొక్క ప్రభావం అనగా పరాధీనంగా కావడం. వర్తమాన సమయంలో కొద్దిమంది మంచిగానే ఉన్నారు, కానీ ఎక్కువ మంది విశేషంగా మాయ యొక్క ప్రభావం లేకి వచ్చేస్తున్నారు. ఆది అనాది సంస్కారాలు ఏవైతే ఉన్నాయో వాటిని మధ్య మధ్యలో మధ్య సంస్కారం లేకి అనగా ద్వాపరయుగం నుండి ఇప్పటి వరకు ఉన్న సంస్కారాల ప్రభావం లేకి వచ్చేస్తున్నారు. ఆది సంస్కారాలు లేదు, మధ్య సంస్కారాల ప్రభావం లేకి వచ్చేస్తున్నారు అప్పుడప్పుడు. స్వసంస్కారమే స్వరాజ్యాన్ని ఖండితం చేసేస్తుంది. స్వసంస్కారమే ఆది అనాది సంస్కారము, స్వ యొక్క నిజమైన సంస్కారము స్వరాజ్యాధికారాన్ని ఖండితం చెయ్యదు. మధ్యలో వచ్చినటువంటి సంస్కారము ఖండితం చేసేస్తుంది. అందులో కూడా విశేషమైన సంస్కారము అండర్లైన్ వ్యర్థాన్ని ఆలోచించడం, వ్యర్థంగా సమయాన్ని పోగొట్టుకోవడం మరియు వ్యర్థ సంభాషణలేకి రావడం. అది వినటం వినటమైనా కావచ్చు, వినిపించడమైనా కావచ్చు. ఒకవైపు వ్యర్థ సంస్కారాలు, మరొక వైపు నిర్లక్ష్యం అనే సంస్కారం. రకరకాల రాయల్ రూపాలలో స్వరాజ్యమును ఖండింపచేస్తాయి. అండర్లైన్ వ్యర్థాన్ని ఆలోచించడము, వ్యర్థంగా సమయాన్ని పోగొట్టుకోవడము, వ్యర్థంగా మాటల్లోకి రావడము, అది వినడమైనా కావచ్చు, వినిపించడమైనా కావచ్చు. ఒకవైపు వ్యర్థ సంస్కారాలు, మరొక వైపు నిర్లక్ష్యం అనే సంస్కారం. ఈ విధంగా రకరకాల రాయల్ రూపాల్లో ఉన్న సంస్కారాలు బాబా ఏమంటున్నారు? రాయల్ రూపంలో ఉన్న ఈ సంస్కారాలన్నీ ఏమైతున్నాయి? స్వరాజ్యాన్ని పోగొట్టుకుంటున్నాం.
ఖండితం చేస్తున్నాయి. సమయం సమీపంగా వస్తోంది, కానీ ఏ సంస్కారాలైతే ఆదిలో లేవో ఆ సంస్కారాలు అక్కడక్కడ ప్రత్యక్షమవుతున్నాయి. వాయుమండలంలో వేరే సంస్కారాలు ఇమర్జ్ అవుతున్నాయి. దీనికి కారణమేమి అని కొంతమంది పిల్లలు అంటారు. మాయ చేసే దాడికి ఇది ఒక సాధనం. మాయ దీని ద్వారా తన వారిగా చేసుకొని పరమాత్మ మార్గం నుండి దూరం చేసి దుఃఖితులుగా చేస్తుంది. మాయ వ్యర్థ స్వభావ సంస్కారాలు, రాయల్ రకరకాల సంస్కారాల్లోకి మాయ ప్రవేశమయ్యి బాబా నుండి మనల్ని దూరం చేసేకి ప్రయత్నం చేస్తుంది, చేసి దుఃఖితులుగా చేసేస్తుంది. ఇప్పటి వరకు కూడా అలానే ఉంటే సమానత యొక్క సఫలత లభిస్తుందో లభించదో తెలీదు అని అనుకుంటారు. ఏదో ఒక విషయంలో ఎక్కడైతే బలహీనత ఉంటుందో ఆ బలహీనత రూపంలోనే మాయ నిరాశాపరులుగా చేసేందుకు ప్రయత్నిస్తుంది. చాలా మంచిగా నడుస్తూ నడుస్తూ ఏదో ఒక విషయంలో మాయ సంస్కారాలు ప్రవేశించి పాత సంస్కారాలను ప్రత్యక్షం చేసే రూపాన్ని ధరించి బలహీనం చేయడానికి ప్రయత్నిస్తాయి. అంతిమంలో అన్ని సంస్కారాలు సమాప్తమవ్వాలి కదా, కనుక అక్కడక్కడ మిగిలిపోయి ఉన్న సంస్కారాలు ప్రత్యక్షమవుతాయి. ఎవరెవరికి మనం బాకీ ఉన్నామో, అప్పులున్నాయో వాళ్ళందరూ వచ్చేస్తారు కదా అప్పులోళ్ళు. కొంచెం బాగలేదు, పరిస్థితి సీరియస్గా ఉంది అంటానే అందరు అప్పులు ఉండే వాళ్ళంతా వచ్చేస్తారు. ఆ విధంగా అనేక అనేక రకాలుగా మనలో ఉన్న బలహీన సంస్కారాలన్నీ ఏదో ఒక రూపంలో ఉండేటివన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. అది బాబా అంటున్నారు. నిరాశాపరులుగా చేసేందుకు ప్రయత్నిస్తాయి, బలహీనం చేస్తాయి, నిరాశలేకి తీసుకొస్తాయి, దుఃఖితులుగా చేస్తాయి, బేజారు చేస్తాయి. ఇవన్నీ మధ్యలో వచ్చిన సంస్కారాలు, వ్యర్థం యొక్క సంస్కారాలు, రాయల్ రూపంలో వచ్చే సంస్కారాలు. బాబా అందుకే అంటున్నారు, నిరాశావాదులుగా చేసేందుకు ప్రయత్నిస్తాయి. చాలా మంచిగా నడుస్తూ నడుస్తూ ఏదో ఒక విషయంలో మాయ సంస్కారాలు ప్రవేశించి పాత సంస్కారాలను ప్రత్యక్షం చేసే రూపాన్ని ధరి ధరించి బలహీనం చేయడానికి ప్రయత్నిస్తాయి. అంతిమంలో అన్ని సంస్కారాలు సమాప్తం అవ్వాలి కదా, కనుక అక్కడక్కడ మిగిలిపోయి ఉన్న సంస్కారాలు ప్రత్యక్షమవుతాయి. బాప్దాదా భాగ్యవంతులైన పిల్లలందరికీ ఇలా సూచననిస్తున్నారు, గాబరా పడకండి.
మాయ యొక్క పద్ధతిని అర్థం చేసుకోండి, ఏ రూపంలో వస్తుంది అని. సోమరితనము మరియు వ్యర్థము. మాయ ఏ రూపంలో వస్తుంది? సోమరితనము మరియు వ్యర్థము, ఈ రెండింటి రూపాల్లో మాయ చాలా వస్తుంది. ఇందులో నెగిటివ్ కూడా వస్తుంది వ్యర్థంలో. ఈ రెండు విషయాలపైన విశేషమైన అటెన్షన్ని పెట్టుకోండి. వర్తమాన సమయంలో మాయ దాడి చేయడానికి ఇదొక పద్ధతిని అర్థం చేసుకోండి. బాబా తోడు యొక్క అనుభవాన్ని, కంబైన్డ్ స్థితి యొక్క అనుభవాన్ని ఇమర్జ్ చేసుకోండి. ఏ ఏ రూపంలో మాయ వచ్చినా కూడా బాబా తోడు ఉంటే ప్రత్యక్షంగా మాయ మనల్ని ఏం చేస్తుంది? బాబాయే నావారు, బాబా నా తోడుగానే ఉన్నారు అని ఇలా అనుకోవడం కాదు, తోడు యొక్క ప్రాక్టికల్ అనుభవం ఉండాలి. ఇప్పుడు మనకి ఎవరైనా చాలా పెద్ద కోటీశ్వరుడు తెలుసు అనుకోండి, ఆయన తెలుసు అన్నప్పుడు నాకు ఏదైనా అనారోగ్య పరిస్థితి వచ్చిందనుకోండి, ఆయన ఉన్నాడులే ఉన్నాడులే ఆ పర్వాలేదులే అనుకోకూడదు కదా. ఎప్పుడు మనం ఏమడిగినా ఇవ్వగలగాలి కదా. ఇమర్జ్ రూపంలో ప్రత్యక్షంగా ఉండాలి. అప్పుడు ఈ మాయ దాడి దాడిగా ఉండదు, మాయే ఓడిపోతుంది. ఇది మాయ ఓటమే కానీ మాయ యుద్ధం కాదు. మాయ మీ పైన దాడి చేయడం కాదు, కానీ మాయ ఓడిపోతుంది మీతో. ఎందుకైంది అని మీరు భయపడచ్చు. ఎందుకైంది అనే ప్రశ్ననే లేదు కదా. రకరకాల రూపంలో మాయ వస్తూనే ఉంటుంది. ఎందుకైంది అనేది ఏంది? ఏదో ఒక రూపంలో రావాలి కదా. బాబా అంటున్నారు, మీరు భయపడద్దు ఎందుకైంది అని. ధైర్యాన్ని పెట్టుకోండి. బాబా తోడును స్మృతిలో ఉంచుకోండి. బాబా తోడుందా? తోడు యొక్క అనుభవం గుప్త రూపంలో అయితే లేదు కదా, ఇది పరిశీలించుకోండి. బాబా తోడుగా ఉన్నారన్న జ్ఞానమైతే ఉంది, కానీ జ్ఞానంతో పాటు బాబా శక్తి ఏమి అనేది కూడా తెలుసుకోవాలి. బాబా సర్వశక్తివంతుడు కనుక సర్వశక్తుల పవర్ని ప్రత్యక్షంగా అనుభవం చేసుకోండి. దీన్నే బాబా తోడు యొక్క అనుభవం చేసుకోవడము అంటారు. బాబా తప్ప నాకు ఇంకెవరు లేరు, బాబా ఉన్నారు కదా అని అనుకుంటూ నిర్లక్ష్యంగా ఉండిపోకండి. బాబానే ఉన్నారు అని అనుకుంటే మరి ఆ శక్తి ఉందా అన్ని విషయాల్లో? భగవంతుడు ఉన్నారు అంటే ఆయన శక్తి కూడా కనపడాలి కదా, మన ప్రత్యక్ష రూపంలో కనిపించాలి కదా మనకు. అంటే మనం ఆ విధంగా శక్తిశాలిగా కావాలి కదా. ఒకవేళ పరమాత్మ సర్వవ్యాపి అయినట్లయితే పరమాత్మ గుణాలు అనుభవం అవ్వాలి కదా, కనిపించాలి కదా అని మీరు ప్రపంచంలో వాళ్ళకి చెప్తారు కదా.
ఒకవేళ బాబా తోడు ఉంటే, కంబైన్డ్గా ఉంటే ఆ శక్తి ప్రతి కర్మలో అనుభవం అవుతోందా? మన ప్రశ్న మనకి చెప్తున్నారు బాబా. మనం బయట వాళ్ళకి ఏం చెప్తాం? మనలో భగవంతుడు ఉన్నారంటే ఒకటన్నా నిదర్శనం ఉండాలి కదా అంటున్నారు అని చెప్తాం కదా. బాబా ఏమడుగుతున్నారు మనల్ని? మరి మీకు భగవంతుడు తోడుగా ఉన్నారని మీరు అన్నప్పుడు ఆయన తోడు యొక్క అనుభవానికి గుర్తుగా మీ మీలో కూడా సర్వశక్తులు ఇమర్జ్ అయి ఉండాలి కదా, ప్రత్యక్షంగా కనిపించాలి కదా, ఇతరులకు కూడా అనుభవం అవుతోందా అని బాప్దాదా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ఏమని భావిస్తున్నారు? డబల్ విదేశీయులు ఏమనుకుంటున్నారు? శక్తి ఉందా? సదా ఉందా? మొదటి ప్రశ్నకైతే అందరూ ఉంది అని చెప్తారు, ఉంది బాబా అని. సదా అన్నప్పుడు ఆలోచిస్తారు. కానీ తర్వాత సదా ఉందా అన్న రెండో ప్రశ్నకు జవాబు చెప్పడానికి మాత్రం ఆలోచనలో పడిపోతారు. అంటే అఖండంగా అవ్వలేదు కదా. మీరు ఏ ఛాలెంజ్ చేస్తారు అందరికీ? అఖండ రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారా? ఖండిత రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? అఖండ రాజ్యం అంటారు కదా. టీచర్లు చెప్పండి, అఖండమేనా? మరి అఖండ స్వరాజ్యం ఉందా అని ఇప్పుడు చెక్ చేసుకోండి. రాజ్యమును అనగా ప్రాలబ్ధంను సదాకాలానికి తీసుకోవాలనా లేదా మధ్య మధ్యలో ఖండితమైనా పర్వాలేదా? ఇలా కోరుకుంటున్నారా? తీసుకోవడంలో అయితే సదా అనేది కావాలి, పురుషార్థంలో మాత్రం అప్పుడప్పుడు అనేది వస్తుంది. ఇలా ఉండాలనా? మీ జీవితం అనే డిక్షనరీలో సమ్ టైమ్ మరియు సంథింగ్ ఇది ఉండకూడదు. సమ్ టైమ్ అప్పుడప్పుడు, సంథింగ్ ఏదో ఒక దగ్గర అన్నట్లుగా ఈ రెండు మాటల్ని తొలగించుకోండి అని బాబా విదేశీయులకు చెప్తారు కదా. ఇప్పుడు సమ్ టైమ్ అన్నది సమాప్తం అయిపోయిందా? అందరికీ వాళ్ళు ఉపయోగిస్తారు ఈ మాట. బాబా అడుగుతున్నారు, జయంతి దీదిని అడుగుతున్నారు, చెప్పు రిజల్టు జయంతి అని అడుగుతున్నారు. సమ్ టైమ్ అనడం సమాప్తం అయిపోయిందా? సమ్ టైమ్ అన్న మాట సదాకాలానికి సమాప్తం అయిపోయిందని ఎవరైతే భావిస్తున్నారో వారి చేతులెత్తండి. అంటే సదా అనే శబ్దం చేస్తున్నామని. సమాప్తం అయిపోయిందా లేదా అవుతుందా? చేతులు బాగా పైకెత్తండి. వతనంలోని టీవీ లేకైతే మీ చేతులు వచ్చేసాయి. ఇక్కడ టీవీలో అందరి చేతులు కనిపించవు. ఇది కలియుగం టీవీ కదా. అక్కడ ఇంద్రజాలం యొక్క టీవీ ఉంది. ఇక్కడ వతనంలో కనుక అందరివి వచ్చేస్తాయి. అయినా కానీ చాలామంది చేతులు ఎత్తారు, చాలా మంచిది, వారికి సదాకాలానికి అభినందనలు. అచ్చా, ఇప్పుడు భారతవాసులు ఎవరికైతే ప్రాక్టికల్గా సదాకాలం యొక్క స్వరాజ్యం ఉందో, సర్వకర్మేంద్రియాలు లా అండ్ ఆర్డర్లో నడుస్తున్నాయో వారి చేతులెత్తండి.
పెడుతున్నారు బాబా. సదా చేతిని పక్కాగా ఎత్తాలి, కచ్చాగా కాదు. సభలో చేతులు ఎత్తామన్న దాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. మళ్ళీ బాబ్దాదాకు చాలా మధురాతి మధురంగా విషయాలను వినిపిస్తారు. బాబా మీకు తెలుసు కదా, అప్పుడప్పుడు మాయ వస్తోంది కదా అని అంటారు. మీరు చెయ్యెత్తారు, ఆ గౌరవాన్ని కాపాడుకోండి. అయినప్పటికీ ధైర్యాన్ని పెట్టారు. ధైర్యాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకూడదు. ధైర్యాన్ని పెడితే అందుకు బాప్దాదా నుండి తప్పకుండా సహాయం లభిస్తుంది. వర్తమాన సమయం అనుసారంగా మీపైన మీకు ప్రతి కర్మేంద్రియం పైన అనగా స్వయానికి స్వయం పట్ల ఏ కంట్రోలింగ్ పవర్ ఉండాలనో అది తక్కువగా ఉంది. దీన్ని బాప్దాదా ఈరోజు చూశారు. కంట్రోలింగ్ పవర్ ఇంకా ఎక్కువగా ఉండాలి. పిల్లల ఆత్మిక సంభాషణని విని బాప్దాదా నవ్వుకున్నారు. శక్తిశాలి స్మృతి అయితే నాలుగు గంటలు కూడా ఉండడం లేదు అని పిల్లలు అంటారు. బాప్దాదా ఎనిమిది గంటల నుండి నాలుగు గంటలు చేశారు, కానీ రెండు గంటలే స్మృతి బాగుంటుంది అని పిల్లలు అంటారు. మరి కంట్రోలింగ్ పవర్ ఉన్నట్లా చెప్పండి. అంతేగాక ఇప్పటి నుండే ఒకవేళ ఈ అభ్యాసం లేకపోతే సమయం వచ్చినప్పుడు గౌరవార్థంగా పాస్ విత్ ఆనర్గా ఎలా కాగలరు, రాజ్యాధికారులుగా ఎలా కాగలరు? మరి ఇప్పుడే కావాలి కదా. పిల్లలు నవ్వుతున్నారు. ఈరోజు బాప్దాదా పిల్లల చాలా విషయాలు విన్నారు. బాప్దాదాను నవ్విస్తారు కూడా. బాబా ట్రాఫిక్ కంట్రోల్ స్థితి మూడు నిమిషాలు ఉండడం లేదు, శరీరం కంట్రోల్ అవుతుంది, నిలబడిపోతాము. పేరేమో మనస్సు యొక్క కంట్రోల్, కానీ మనస్సు అప్పుడప్పుడు కంట్రోల్లో ఉంటుంది, అప్పుడప్పుడు ఉండదు అని పిల్లలు అంటారు. ఇందుకు కారణమేమి? కంట్రోలింగ్ పవర్ తక్కువగా ఉంది. దీన్ని ఇప్పుడు ఇంకా పెంచుకోవాలి. మీరు ఆజ్ఞాపించండి. ఏ విధంగా అయితే చేతిని పైకెత్తాలనుకుంటే ఎత్తుతారు కదా, చెయ్యి విర చెయ్యి విరగకుండా ఉంటే ఎత్తుతారు కదా. చెయ్యి ఇరిగిండే వాళ్ళు పైకి ఎత్తమంటే ఎట్లా ఎత్తుతారు, పాపం నొప్పిస్తుంది కదా. అలాగే మనస్సు ఈ సూక్ష్మ శక్తి కంట్రోల్లోకి రావాలి, తీసుకురావాల్సిందే. మనస్సును ఆజ్ఞాపించండి. ఆగిపో అంటే ఆగిపోవాలి. సేవ గురించి ఆలోచిస్తే సేవలో మునిగిపోవాలి. పరంధామానికి వెళ్ళాలంటే పరంధామంలోకి వెళ్ళిపోవాలి. సూక్ష్మతంలో వెళ్ళాలనుకుంటే ఒక క్షణంలో వెళ్ళిపోవాలి. ఏది ఆలోచిస్తే అది ఆర్డర్లో ఉండాలి. ఇప్పుడు ఈ శక్తిని పెంచుకోండి. చిన్న చిన్న సంస్కారాల్లో, యుద్ధంలో సమయాన్ని పోగొట్టుకోవద్దండి. ఈరోజు ఈ సంస్కారం పోగొట్టుకున్నాం, రేపు ఇంకో దాన్ని పోగొట్టుకున్నాం, ఈ విధంగా కాదు. కంట్రోలింగ్ పవర్ని ధారణ చేసినట్లయితే వేరు వేరు సంస్కారాల గురించి సమయాన్ని ఉపయోగించాల్సిన అవసరం లేదు. ఒక కంట్రోలింగ్ పవర్ ఉంటే అన్నీ ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతుంది.
ఇంకా వేరు వేరే ఆవశ్యకత లేదు. ఒకటి పోయింది ఇంకోటి వచ్చింది, ఇంకోటి పోయింది ఇంకోటి వచ్చింది, ఆ విధంగా ఉండదు. ఆలోచించకూడదు, చెయ్యకూడదు, మాట్లాడకూడదు. స్టాప్ అంటేనే స్టాప్ అయిపోవాలి. ఇదే కర్మాతీత స్థితి వరకు చేరుకునే విధి. కర్మాతీతులుగా అవ్వాలి కదా, మీరే అలా అవ్వాలి, ఇంకెవరు వేరే వాళ్ళు కాదు. బాప్దాదా కూడా అంటున్నారు, మరెవరో వేరే వాళ్ళు కాదు, మీరే కావాలి. మిమ్మల్ని వెంట తీసుకెళ్తాను, కానీ కర్మాతీతులనే తీసుకెళ్తాను కదా. వెంట వస్తారా లేదా వెనక వెనక వస్తారా? వెంటనే వస్తామంటారు కదా, చాలా మంచిగా చెప్తారు వెంట వస్తాము అని. మరి లెక్కాచారాలన్నీ పూర్తి చేసుకున్నారా బాబా అడుగుతున్నారు. వెంట వస్తారంటే లెక్కాచారాలన్నీ సమాప్తం అయిపోయినాయా? అప్పుడే రాగలరు కదా, స్వతంత్రులైనప్పుడే బాబా వెనక వెళ్ళగలం. తోడుగా నడవడం అనగా సహచరులుగా అయి నడవడం. జోడీ సరిగ్గా ఉండాలి కదా. ఒకరు పొడుగ్గా ఒకరు పొట్టిగా ఉంటే ఏం బాగుంటుంది? సమానంగా ఉండాలి కదా. కనుక కర్మాతీతులుగా అవ్వాల్సిందే. మరేం చేస్తారు? ఇప్పుడు మీ రాజ్యాన్ని మంచిగా సంభాళించుకోండి. ప్రతిరోజు మీ దర్బార్ని పెట్టుకోండి. రాజ్యాధికారులు కదా, మేము మీ దర్బార్ని పెట్టుకోండి. స్థితిగతులు పరిస్థితి గురించి కర్మచారులను అడగండి. ఆర్డర్లో ఉన్నాయా అన్న దాన్ని చెక్ చేసుకోండి. బ్రహ్మా బాబా కూడా ప్రతిరోజు దర్బార్ని పెట్టేవాళ్ళు. క్యాసెట్ ఉంది కదా, దాన్ని వీరికి చెప్పండి, చూపించండి. బ్రహ్మా బాబా కూడా శ్రమ చేశారు, ప్రతిరోజు దర్బార్ని పెట్టుకునేవారు. అప్పుడే కర్మాతీతంగా అయ్యారు. మరి ఇప్పుడు ఎంత సమయం కావాలి? లేకపోతే ఎవరు రెడీగా ఉన్నారా? ఈ స్థితి ద్వారానే సేవ కూడా వేగవంతమవుతుంది. ఎందుకని? ఒకే సమయంలో మనస్సు శక్తిశాలిగా, వాచా శక్తిశాలిగా, సంబంధ సంపర్కాలలో నడవడిక మరియు ముఖము శక్తిశాలిగా ఉంటాయి. ఒకే సమయంలో మూడు సేవలు ఉంటే ఫలితం చాలా త్వరగా వస్తుంది. ఈ సాధనలో సేవ తక్కువైపోతుంది అని ఇలా భావించకండి. సఫలత సహజంగా అనుభవం అవుతుంది. మరియు ఎవరైతే సేవకు నిమిత్తులుగా ఉంటారో వారందరూ ఒకవేళ సంఘటిత రూపంలో ఇటువంటి స్థితిని తయారు చేసుకుంటే శ్రమ తక్కువ, సఫలత ఎక్కువగా ఉంటుంది. కనుక విశేషమైన అటెన్షన్ని పెట్టుకొని కంట్రోలింగ్ పవర్ని పెంచుకోండి. సంకల్పాలు, సమయము, సంస్కారాలు అన్నింటిపై కంట్రోల్ ఉండాలి. మొదట కర్మలో, తర్వాత మాటల్లో, తర్వాత సంకల్పాల్లో, ఇలా అంచెల వారీగా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ఒక్కొక్క వారం ఒక్కొక్క దానిపైన కంట్రోలింగ్ చేస్తా చేస్తా ఉంటే అప్పుడు ఎంత మాత్రం అవుతామనేది మనకు అర్థమవుతుంది. ప్రాక్టికల్గా చేస్తే అర్థమవుతుంది, కేవలం వింటే వినిపిస్తే ఏం అర్థం కాదు.
బాబా అదే అడుగుతున్నారు, ప్రయత్నం చేయండి అంటున్నారు. సేవలో అప్పుడే సఫలత లభిస్తుంది. మీరందరూ రాజులు అని చాలాసార్లు బాప్దాదా చెప్పారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా, ఎక్కడ కావాలంటే అక్కడ, ఎంత సమయం కావాలంటే అంత సమయం మనస్సు బుద్ధి మీ అదుపులో ఉండాలి. మీరు చెప్పినా కానీ మళ్ళా జరుగుతోంది లేదా చేస్తున్నాయి అంటే మీ అదుపులో లేనట్లే కదా. కనుక స్వరాజ్య అధికారులైన మీరు మీ రాజ్యాన్ని సదా ప్రత్యక్ష రూపంలోకి తీసుకురండి. తీసుకురావాలి కదా, తీసుకొస్తున్నారు కూడా. కానీ సదా అన్న మాటని అండర్లైన్ చేసుకోండి. బాప్దాదా ఇప్పుడు చివరిలో వస్తారు, లాస్ట్ సీజన్ లాస్ట్లో వస్తారు. ఇంకొక మిలనం ఉంది, అప్పుడు రిజల్ట్ను అడుగుతారు, ఎంత మాత్రం చేసినారు అని రిజల్ట్ను అడుగుతారు. ఇంకా పదహైదు రోజులుంది. ఈ పదహైదు రోజుల్లో ఏమైనా ఫలితం చూపిస్తారా అడుగుతున్నారు బాబా. టీచర్లు చెప్పండి, పదహైదు రోజుల్లో ఫలితం చూపిస్తారా? అచ్చా, మధుబనంలోని వాళ్ళు చెప్పండి, పదహైదు రోజుల్లో ఫలితం చూపిస్తారా? ఇప్పుడు చేతులు ఎత్తండి. ఎత్తిన మీ చేతిని గౌరవం ఉంచుకోండి. బాబా ముందు నేను చెయ్యి ఎత్తాను అని దానికి కాపాడుకోండి, గౌరవం ఉంచండి. ఊరికనే చేతులు ఎత్తేది కాదు. ఎత్తినందుకు బాబా శుభాకాంక్షలు, ధైర్యం పెట్టినందుకు బాబా శుభాకాంక్షలు అయితే చెప్తారు. ప్రయత్నిస్తామని ఎవరైతే అంటున్నారో, ప్రయత్నం చేయాలనుకునే అటువంటి వారు కూడా చేతులు ఎత్తండి. జ్ఞాన సరోవరం శాంతివనం వారు వాళ్ళు లేచి నిల్చోండి. బాబా అంటున్నారు, బాప్దాదా మిమ్మల్ని అందరినీ సాక్షాత్కారం చేయించేందుకే పిలిచారు. మిమ్మల్ని చూసి అందరూ సంతోషిస్తారు. ఇప్పుడు బాప్దాదా ఏం కావాలని కోరుకుంటున్నారో దాన్ని చెప్తున్నారు. పాండవ భవనం, శాంతివనం, జ్ఞాన్ సరోవర్ హాస్పిటల్, ఈ నాలుగు ధామాలైతే ఉన్నాయి. ఐదవది చిన్నది సంగమయ్య సంగం భవన్. ఈ నాలుగు ధామాల వారి పట్ల బాప్దాదాకు ఒక ఆశ ఉంది. బాప్దాదా మూడు నెలల్లో నాలుగు ధామాల్లో ఉన్న అఖండ నిర్విఘ్న స్థిరమైన స్వరాజ్యాధికారి రాజుల రిజల్ట్ని చూడాలనుకుంటున్నారు. ఈ మూడు నెలల్లో ఎక్కడి నుంచి కూడా మరే ఇతర విషయాలు వినిపించకూడదు. అందరూ మొదటి నంబర్ స్వరాజ్యాధికారులుగా కావాలి. ఇటువంటి రిజల్ట్ని మూడు నెలల్లో చూపించగలరా? నిర్వైర్ అన్నయ్యతో బాబా అడుగుతున్నారు. పాండవుల తరఫున మీరున్నారు, వీలవుతుందా? దాదీ కూడా ఉన్నారు, కానీ దాదీతో పాటుగా ముందు కూర్చున్న వీళ్ళందరూ కూడా ఉన్నారు, వీలవుతుంది అని దాదీ చెప్పారు.
పాండవ భవనంలోని వారు ఎవరైతే కూర్చొని ఉన్నారో వారి చేతులు ఎత్తండి. ఎవరైనా బలహీనంగా ఉన్నారనుకోండి, వారికి ఏమైనా అయితే మీరేం చేస్తారు? తోడుగా ఉన్న వారికి కూడా తోడునిస్తూ ఫలితాన్ని చూపిస్తా అనేంత ధైర్యం ఉందా? వేరే వాళ్ళు కూడా బలహీనంగా ఉన్నారు, వాళ్ళని కూడా శక్తిశాలిగా చేసి బాబా మేము రిజల్ట్ చూపిస్తాము అనే శక్తి ఉందా అని అడుగుతున్నారు. ధైర్యం ఉందా? ఇది చెయ్యగలరా? కేవలం మీ వరకే ధైర్యం ఉందా? ఇతర విషయాలను కూడా ఇముడ్చుకోగలరా? ఓరి వారి పొరపాటును కూడా ఇముడ్చుకోగలరా? వాయుమండలంలో వ్యాపింప చెయ్యకండి, ఇముడ్చుకోండి. ఇలా చెయ్యగలరా? చెయ్యగలం అని గట్టిగా చెప్పండి. అభినందనలు. మూడు నెలల తర్వాత రిపోర్టుని చూస్తాం. ఏ స్థానం నుండి కూడా ఎటువంటి రిపోర్టు రాకూడదు. ఇతరులకు వైబ్రేషన్లు ఇస్తూ ఇముడ్చుకోవాలి మరియు ప్రేమతో వైబ్రేషన్లు ఇవ్వాలి. గొడవలు ఉండకూడదు. డబల్ విదేశీయులు కూడా ఇటువంటి రిజల్ట్ని ఇస్తారు కదా. అందరూ తయారవ్వాలి కదా. మా సెంటర్లో సహచరులతో పాటు మూడు నెలల్లో ఫలితం చూ ఫలితం చూపిస్తాం అని అనుకునే డబల్ విదేశీయులు చేతులెత్తండి. ఏమో చెప్పలేం, ప్రయత్నిస్తాం అని అనుకునేవారు చేతులెత్తండి. స్వచ్ఛమైన మనస్సు కలవారు స్వచ్ఛమైన మనస్సు కలవారికి తప్పక సహాయం బాబాది లభిస్తుంది. అచ్చా, నలువైపులా ఉన్న సర్వ స్వరాజ్యాధికారి ఆత్మలకు, సదా అఖండ రాజ్యానికి పాత్రులైన ఆత్మలకు, సదా బాబా సమానంగా కర్మాతీత స్థితికి చేరుకునేవారికి, బాబాని అనుసరించే తీవ్ర పురుషార్థి ఆత్మలకు, సదా ఇతరులకు శుభభావన శుభ కామనల సహయోగాన్నిచ్చే శుభచింతకులైన ప్రి పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you Baba, thank you Baba. ఎన్ని రహస్యాలు చెప్పి చూడండి బాబా. వరదానం: విఘ్నాలు వేసే ఆత్మను టీచర్గా భావిస్తూ వారి నుండి పాఠాన్ని నేర్చుకొని అనుభవీమూర్తిగా కండి. ఎవరైనా మన కార్యంలో విఘ్నాలు వేస్తూ ఉంటారు, మన స్థితికై విఘ్నాలు వేస్తూ ఉంటారు, సేవలో విఘ్నాలు వేస్తుంటారు. అలాంటి వాళ్ళని ఏమనుకోవాలా? వీళ్ళు టీచర్ మాకు, వీళ్ళు ఉండేదాని కారణంగా మేము పాఠం నేర్చుకుంటున్నాము, అనుభవీలుగా అవుతున్నాము అని అనుకోండి. అలాంటి వాళ్ళే అనుభవి మూర్తులుగా కాగలరు. ఏ ఆత్మలైతే విఘ్నాలను వేసేందుకు నిమిత్తులుగా అవుతారో వారిని విఘ్నాలు వేసే ఆత్మగా చూడకండి.
వారిని పాఠం నేర్పించే వాళ్ళుగా, ముందుకు తీసుకెళ్లే ఆత్మగా సదా భావించండి. అనుభవిగా తయారు చేసే టీచర్గా భావించండి. నింద చేసేవారు మిత్రులు అని అంటారు కదా, మరి వారి విఘ్నాలను దాటేపించి అనుభవజ్ఞులుగా మిమ్మల్ని తయారు చేసే టీచర్గా అయినారు. కావున విఘ్నం వేసేవాళ్ళు అనే దృష్టితో చూడొద్దండి. సదాకాలానికి విఘ్నాల నుండి దాటేసేందుకు నిమిత్తులుగా చేస్తున్నారు అనే దృష్టితో చూడండి. స్థిరంగా తయారు చేసేందుకు నిమిత్తులు అని భావించండి. దీని ద్వారా ఇంకా అనుభవాల అథారిటీ పెరుగుతూ పోతుంది. స్లోగన్: కంప్లైంట్ యొక్క ఫైల్ని సమాప్తం చేయండి. ఫైన్గా రీఫైన్గా కండి. ఎప్పుడు ఇతరులకు కంప్లైంట్ ఇస్తా ఉన్నామంటే అప్పుడు మనం రీఫైన్గా కాలేం, ఫైన్ వేయాల్సి పడుతుంది. అందుకే బాబా అంటున్నారు, కంప్లైంట్ ఇవ్వకపోతే మీరు ఫైన్గా రీఫైన్గా అవుతారు. పద్నాలుగో తేదీ అవ్యక్త ఇషారా. బ్రాహ్మణ ప్రపంచంలో బాబాతో సర్వసంబంధాలు అవినాశిగా ఉంటే దుఃఖం యొక్క అల ఎలా ఉంటుంది? దుఃఖం యొక్క అల కూడా రాదు. సంపదలో కూడా సర్వ ఖజానాలు మరియు సర్వ సంపదల శ్రేష్ఠ ఖజానా జ్ఞాన ధనం యొక్క ఖజానా. దానితో ధనప్రాప్తి అన్నీ స్వతహాగా అవుతాయి. సంపద సంబంధాలు అన్నీ ప్రాప్తిస్తాయి. కావున మీరు నిశ్చింతపురికి చక్రవర్తులు. ఏదైనా సరే బాబాతో సర్వ సంబంధాలు ఉంచుకోవాలి. బాబా ఇచ్చే జ్ఞాన ఖజానాతో సంపన్నంగా ఉంటే, సంతృప్తిగా ఉంటే ఇంకా ఏది ఉన్నా ఏది లేకపోయినా నిశ్చింతగా ఉంటాం. అలాంటి వాళ్ళే నిశ్చింతపురికి చక్రవర్తులుగా కాగలరు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.